Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా స్టూడియోలో స్టూడియోలో వ్లాగ్ అనమాట. ఓకే, లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు కొట్టే లైక్ వలన మన వీడియోనే చాలా మందికి రీచ్ అవుతుంది. చూస్తున్నారుగా ఈ మధ్య వీడియోస్కి వ్యూస్ అసలు రావట్లేదు. సో దయచేసి ఒక చిన్న లైక్ కొట్టారంటే వీడియో మన చాలా మందికి రీచ్ అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలో మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే నేను జస్ట్ సరదాగా షూట్ చేసుకున్న వ్లాగ్ అనమాట. అంటే మన స్టూడియోలో కస్టమైజ్ చేయించిన ఫ్రాక్స్ అండి ఇవన్నీ. ఇవి వచ్చేసి అంటే బార్న్ బేబీ, అంటే చిన్న పుట్టిన పాప ఏజ్ నుంచి ఒక నైన్ మంత్స్ బేబీ దాకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయించా అనమాట. సో అవే ఈ వ్లాగ్ అయితే షూట్ చేసుకున్నా. ప్రాపర్గా ఏం లేదు, నాకు కుదిరినంత కుదిరినంత షూట్ చేశాను అనమాట. వీడియోస్ స్టూడియోలో వీడియోస్ పెట్టక ఓ చాలా కాలం అయిపోతుంది. సరే, ఇలా అయినా కొంచెం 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 క్లిప్స్ అయినా యాడ్ చేసి ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేద్దాం అనిపించింది. సో అందుకనేసి వీడియో అయితే కనుక షూట్ చేశాను అనమాట. వీడియోలో మ్యాటర్ ఏం లేదు, ఒక చిన్న పాపకి డిఫరెంట్ ఏజెస్లో ఒక three four four frocks and అలాగే ఒక టూ lehangablouses అనమాట స్టిచ్చింగ్ చేయించా. అంటే అన్నీ మొత్తం కస్టమైజ్ చేయించింది నేనే, ఫ్యాబ్రిక్ మొత్తం కస్టమర్ది, స్టిచ్చింగ్ అంటే ఓన్ డిజైన్స్ మొత్తం మనవే అనమాట. లాస్ట్ వీడియో అయితే కనుక చివరి వరకు చూడండి. అబ్బా ఎంత క్యూట్ ఉన్నాయంటే ఒక్కొక్కటి నిజంగా భలే ముద్దుగున్నాయి అబ్బా అన్నీ. నాకైతే చిన్నప్పుడు మా బుడ్డది గుర్తొచ్చేసింది. ఎందుకంటే మా బుడ్డదానికి నేను కూడా ఇట్లనే బుడ్డి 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 కుట్టి వేసేదాన్ని అనమాట ఇంటి దగ్గర. నిజంగా నాకు ఆ రోజులు గుర్తొచ్చాయన్నమాట ఇవన్నీ చూస్తూ ఉంటే. ఒక్కొక్క ఫ్రాక్ అయితే ఎంతో క్యూట్ క్యూట్గా ఉన్నాయో అసలు, సూపర్ సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు కూడా ఎవరికైనా సరే ఇలాంటి ఫ్రాక్స్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, బ్లౌజెస్ కానివ్వండి, ఏవైనా సరే స్టూడియో ఫినిషింగ్తో చాలా నీట్గా స్టిచ్చింగ్ చేసి అయితే ఇస్తామన్నమాట. వీడియోలో ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ చేయండి, అడ్రస్ లొకేషన్ పంపిస్తా. ఓకే, నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మెజర్మెంట్ కూడా మీరు జస్ట్ బాడీ మెజర్మెంట్ ఇచ్చినా కూడా మీకు పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా కొంచెం వీడియోని మీరే చూసేసేయండి, బాగుంటుంది. బట్ ఇక్కడ మా వర్కర్స్ అందరూ వాళ్ళు హిందీ సాంగ్స్ పెట్టారనమాట. సో ఆ సాంగ్స్ మనం వింటే మనకి కాపీరైట్ రావచ్చు, అందుకనే మనం ఏదైనా ఒక మ్యూజిక్ యాడ్ చేసుకుందాం. చూసారా ఎంత క్యూట్ ఉందో కదా, బుడ్డి లంగా జాకెట్ ఇది. ఇది వచ్చేసి నైన్ మంత్స్ బేబీకి.
అండ్ ఇది వచ్చేసేమో జస్ట్ ఒక త్రీ మంత్స్ బేబీ వర్క్ అయితే స్టిచ్చింగ్ చేయించిన లంగా జాకెట్ అనమాట. ఎంతో క్యూట్ ఉందో కదా కాంబినేషన్. ఇది నేను సెలెక్ట్ చేసిన కాంబినేషనే, చాలా బాగా వచ్చింది. అండ్ ఇదొక ఫ్రాక్ అనమాట. ఒకటేని కాదులేండి, ఆల్మోస్ట్ మన స్టిచ్చింగ్ చేసిన అన్నీ చాలా అంటే చాలా ప్రాపర్గా నీట్గా భలే వచ్చాయి అబ్బా. ఫినిషింగ్స్ అయితే మాత్రం నాకైతే చాలా నచ్చేసాయి.
काट काटा तो है ही, उसका प्रोडक्ट का ये तो कहाँ से नहीं गई थी।
नहीं, कमाई काटेगा।
तुम फेमस है जो जल्दी।
रील्स बना के फेमस करवा देगा।
ఫేస్ కనిపిస్తేగా ఫేమస్ అయ్యేది.
हम्म।
ఫేస్ కనిపిస్తే కదా ఫేమస్ అవుతావు, హ్యాండ్స్ కనిపిస్తే కూడా ఫేమస్ అవుతావా?
हाँ हो जाता है, इसको भी देख के हो जाता। ये कौन सी है
జస్ట్ హ్యాండ్స్ ఒకటే కదా, no body.
हम्म No leg face भी होता तो चल जाता है, हैंड से भी चल जाता।
నువ్వైతే ఫేమస్ అవ్వద్దు, అవతల వాళ్ళైతే ఫేమస్ అవ్వాలి, అంతేనా?
हाँ
ఇంత కుళ్ళు పనికిరాదు మీకు.
ये कौन सी गाड़ी है?